హలో ఎవ్రీవన్, ఈరోజు వినాయక చవితి వీడియో అండి. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచాను. వంట స్టార్ట్ చేయాలి కాబట్టి స్టవ్కి బొట్లు పెట్టేసుకున్నాను. ఒకవైపు వచ్చేసి గ్రైండర్లో బూరెల కోసం రుబ్బు అయితే వేసానండి, అలా అవుతుంది. నెక్స్ట్ ఇటువైపు ఆర్ది ప్రిపేర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇటువైపు వచ్చేసి సేమియా ప్రిపేర్ చేస్తున్నానండి. ఒకటి ఒకటి అంటే ఫాస్ట్గా చేయాలి కాబట్టి వెంట వెంటనే అన్నీ పక్క పక్కన పెట్టుకొని ప్రిపేర్ చేస్తున్నానండి. ఆల్రెడీ కొన్ని ఐటమ్స్ చేసేసాను, బూరెలు, నెక్స్ట్ వచ్చి శనగలు, ఇది సేమియా అండి, ఆల్రెడీ చూపించాను కదా మీకు. నెక్స్ట్ పులిహోర, ఇంకొకటి వచ్చేసి ఆర్ది అనమాట. ఇవన్నీ నేను వినాయకుడి కోసం అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా నా బుజ్జి గణపయ్యకి అయితే నేను ఉండ్రాల దండ అనేది, నెక్స్ట్ ఇంకొకటి తులసిమాల అనేది వేశానండి. మా అత్తయ్య చెప్పారు వినాయక చవితి రోజు తులసిమాల వేస్తే చాలా మంచిది అని, సో వేసేసాను. తర్వాత నేను వండినవన్నీ కూడా పెట్టి నైవేద్యం పెట్టానండి. పెట్టేసి పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఈ ఇయర్ నా పూజ ఇలా జరిగింది, వినాయకుడి పూజ. నెక్స్ట్ వచ్చి నేను పాలవెల్లి అనేది ఈ ఇయరే పెట్టానండి. నాకు ఏ ఇయర్ కూడా పెట్టడానికి అక్కడ అవకాశం లేదు. ఈ ఇయర్ అడ్జస్ట్ చేశాను, అలాగా బాగా వచ్చింది. మా ఇంట్లో ఎవ్రీ ఇయర్ వినాయకుడికి ఇవే వంటకాలు అనేవి ప్రిపేర్ చేసి పెడతామండి. అంటే ఒక్కొక్కరి సైడు కొన్ని రకాల వంటకాలు అనేవి ఉంటాయి. మా సైడ్ వచ్చి మేము చేసి పెట్టేవి ఇవే అన్నమాట. ఈ ఇయర్ మా ఇంట్లో మా వినాయకుడి పూజ ఈ విధంగా జరిగిందండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.